హాయ్ అండి అందరికీ. చూడండి, చెప్పాను కదండి, మా బాబు వివాహం కుదిరిన సందర్భంగా చక్కగా అన్ని పనులు చేసుకోవడం జరుగుతుందండి. అది కూడా ఈరోజు మా తోటికోడలు అలాగే మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు రావడం జరిగింది. మా తోటికోడలు అయితే ఏదైనా సరే ఎంతో పర్ఫెక్ట్గా ఉండాలని చక్కగా అన్నీ ముందే ప్రిపేర్ చేసుకోవాలక్క అని చెప్పి అన్నీ ఒక బుక్ మీద ఏమేం చెయ్యాలో ఏంటో, అలాగే పెళ్లి పిలుపులు కానీ అన్నీ రాసుకోవాలని చెప్పి మా తోడికోడలు కానీ మా పెద్ద ఆడపడుచు కానీ ఏదైనా సరే చెయ్యాలంటే ఎంతో చక్కగా నాకు హెల్ప్గా చేసి పెడతారండి. అందుకని చెప్పి పెళ్లి పనులతోటి నేను సతమతం అవుతున్నాను కదా, ఒక్క 2 రోజులు ఉండుదురు కానీ రండి అనేసరికి చక్కగా వాళ్ళిద్దరు రావడం జరిగిందండి. ఏమేం కావాలో అన్నీ రాసుకోవడం, అలాగే పెళ్లి లిస్టు మాకు ఎక్కువగా పెళ్లి పిలుపు ఎక్కువగా పొరుగుర్లు ఉంటాయండి. అవన్నీ కూడా మా మరిది గారు చక్కగా బుక్లో ఉంచుతారని చెప్పి ఆ బుక్ తేవడం జరిగిందండి. అందుకని చెప్పి మా తోడుకోడలు మార్నింగే చూడండి మీకు చూపించాను కదా ఇప్పుడు, తను మా తోడికోడలు జ్యోతి అండి. తను ఉదయాన్నే నేను ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, ఉదయాన్నే చక్కగా ఇలాగా పూజ అది చేసుకున్నాక ఇద్దరం కూర్చుని మొదట ముందు రోజు మా తోడికోడలు వచ్చింది, తర్వాత రోజు మా పెద్ద ఆడపడుచు లావణ్య వచ్చారండి. ఈ విధంగా ఒక్కొక్కటి తేవడం అవి చూసుకుని చక్కగా ఇదిగోండి ఇలాగా కర్పూరం దండలవని పెళ్ళికి ఎంతో ముఖ్యం కదండి కర్పూరం దండలు, పూల దండలు తెస్తాము. అలాగే ఇలాగా కర్పూరం దండలు కూడా ఎంతో ముఖ్యంగా తాళి కట్టడం అయిపోయాక తలంబ్రాలు పోసాక ఇలాగా కర్పూరం దండలు అలాగే పువ్వుల దండలు వేస్తామండి. అందులో భాగంగా మెయిన్గా ఇలా కర్పూరం దండలు పెళ్ళికి చాలా ముఖ్యంగా తీసుకొచ్చి మనం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మార్చుకుంటారు. అందుకని చెప్పి వాటిల్ని మా పెద్దక్కయ్య వాళ్ళ మరిది గారి షాప్ ఉంటే ఆ షాప్ దగ్గరికి వెళ్ళి అవి తీసుకురావడం జరిగింది. తరువాత ఎప్పుడైనా సరే పెళ్ళి మాలో అమ్మాయి ఇంట్లోనే చేస్తారండి. వాళ్ళది విలేజ్ అని చెప్పి నేను భీమవరంలోనే గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి ఇలాగా పెళ్లి పనులన్నీ నా భుజం మీద వేసుకోవడం అయిందండి. అందుకని చెప్పి కొంచెం బాగా సతమతం అవడం జరుగుతుంది. అలాగా బాగా ఎక్కువగా పెళ్లి పనులు ఉంటున్నాయని చెప్పి అడిగానని చెప్పి మా పెద్ద ఆడపడుచుని మా తోడికోడలు వచ్చి ఏమి ఏమి ఎలా చేయాలో అన్నీ కూడా ముందుగానే చక్కగా ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ విధంగా చూడండి చక్కటి పెళ్లి దండలు ఎంత బాగున్నాయో అసలు.
చాలా చక్కగా ఉన్నాయండి పెళ్లి దండలు, కర్పూరం దండలు. అందులో కూడా లవ్ సింబల్స్లా వచ్చి లాస్ట్లో లవ్ సింబల్లా వచ్చిన దాంట్లో వాళ్ళ పేర్లు రాయించాలి. అలాగే పైన రౌండ్స్లో వచ్చిన దాంట్లో వాళ్ళ ఫొటోస్ పెట్టచ్చు అని చెప్పి అలా వెరైటీగా ఉన్న దండలు తీసుకురావడం జరిగింది. ఇదిగోండి మా తోడుకోళ్ళు మా పెద్ద ఆడపడుచు వచ్చారని చెప్పి ఇలాగా ఏదన్నా వెరైటీ టిఫిన్ చేద్దామని చెప్పి ఇలాగా వెరైటీగా మీకు చెప్పాను కదండి మొన్న ఉదయం కేఫ్ హోటల్కి వెళ్ళి గీ దోశ తిన్న కాడి నుంచి ఆరిచే గుర్తొచ్చి ఇదిగోండి ఇంట్లో చక్కగా ఈ విధంగా నెల్లూరు గీ దోశ అని చెప్పి తయారు చేయడం జరిగిందండి. ఎంత బాగా వచ్చిందోనండి ఈ నెల్లూరు గీ దోశ. చక్కగా ఈ విధంగా మనం మొదట పిండిని పెన్నం మీద పరిచేసి తరువాత దాని మీద ఉల్లిపాయ, ఎండుకారం, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసుకుంటాం. తీపి కావాలనుకుంటే మనం విడిగా ప్లెయిన్ దోశల్లోకి నంచుకోవాలంటే తీపి వేసుకోవాలి. అలాగే ఇలాగా అట్టు మీద మనం కారం అప్లై చేయాలనుకున్నప్పుడు ఎండుకారం, కొబ్బరి, ఉల్లిపాయ ఇవి గ్రైండ్ చేసేసుకుంటే చూడండి చక్కటి ఉల్లికారం చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే దీనిలోకి పల్లీ చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా గీ కారం దోశ తయారు చేశానండి. అసలు ఎంత బాగుందో అని చెప్పి మా తోడుకోళ్ళు మా ఆడపడుచు కూడా అండి చక్కగా ఈ విధంగా ఎంత బాగా కుదిరినాయో. మీరు కూడా ఒక్కసారి ఈ నెల్లూరుకి గీ దోశలు ట్రై చేసి చూడండి. చక్కటి రుచితోటి ఎంత బాగా వచ్చినాయోనండి. అది కూడా నేను ఎప్పుడైనా సరే పిండి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. కానీ ఈ దోశ పిండి, ఇడ్లీ పిండి చక్కగా మా అమ్మగారి ఇంటి పక్కన కొత్తగా షాప్ పెట్టారని చెప్పి చాలా చక్కగా తయారు చేసి ఎంత నీట్గా ఇచ్చారనండి. అందుకని చెప్పి ఆ పిండి తెప్పించడం జరిగిందని ఈ విధంగా కారం తయారు చేసి నెల్లూరు గీ దోశ అంటారండి. నేతితోటి వేస్తాం కాబట్టి గీ కారం దోశ అని చక్కగా పిలుచుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా అసలు సూపర్ టేస్ట్ తోటి ఎంత బాగున్నాయోనండి. ఆ పిండి కూడా చక్కగా చాలా మంచిగా తయారు చేసి ఎంత నీట్గా ఇవ్వడం జరిగిందో. ఎప్పుడైనా సరే నేను ఏవైనా టిఫిన్లు మా బాబు అవి నేను ఇలా ఎక్కువగా తయారు చేసినా కూడా వాడు తెప్పించుకుంటాడు. కానీ నేను మటుకు ఇంట్లోనే పిండి ప్రిపేర్లు చేయడం కానీ మీరు చూస్తారు కదా తరచు నా వీడియోల్లో ఎక్కువగా కుకింగ్ ఛానల్ అవడం వలన అన్నీ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం అవుతుందండి. ఈ పెళ్లి పనులతోటి సతమతం అవడం వలన ఇప్పటికి నేను ఇలాగా బయట మనకి పిండి దొరుకుతుంది కదండి, ఇడ్లీ పిండి, దోశ పిండి, అవి తెప్పించడం జరిగింది. ఈ ఘీ దోశ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.